తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ ఫిబ్రవరి నెలలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందండి? వాళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటూ ఏం చేయాలి? ముందుగా మేషరాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది ఈ నెల?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మేషరాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితుల దృష్ట్యానే వెళుతూ ఉన్నారు వీళ్ళు. చాలా వరకు అనుకూలంగానే ఉంటాయి, అంటే చాలా బాగుంది అనే దాని అర్థం. అయితే చిన్న చిన్న గ్రహస్థితులు ఉండేటువంటి పరిస్థితులు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాల దృష్ట్యా కొన్ని ఏమైనా ఉంటే ఉండవచ్చును. అయితే నిజానికైతే రాసుల ప్రకారముగా చాలా యోగవంతముగానే ఉంటాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి దిశగా వీళ్ళు అడుగులు వేయటం, చేసుకుంటూ ఉండేటువంటి పనులు ఏవైతే వృత్తి ధర్మం కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇలా ఇద్దరు ముగ్గురు కలిసి పార్ట్నర్షిప్లో చేసుకునేటువంటి వాళ్ళు అయినా వీళ్ళకి కొంచెం బాగా అనుకూలంగానే ఉన్నది. అనూహ్యముగా ఒక వ్యక్తి వీళ్ళ జీవితాల్లోకి ఎంటర్ అయి కొంత మేలు జరిగేటువంటి అవకాశము కూడా ఉన్నది వీళ్లకు అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. ఎవరికైనా ఏదైనా ఒక ఉపకృతి కోసం చేసుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు చేయూత అనేటువంటిది ఎవరి ద్వారానో ఒకరి ద్వారా కలగటము, అలాగే గతములో సంపాదించుకున్నటువంటి వాటి మీద ఏమైనా తకరారులు, ఏమైనా ఇబ్బందులు, భూ వ్యవహారాలు కానీ ఇంటివి కానీ ఇంకేదైనా ఇబ్బందులు ఉండినా ఈ మాసంలో కొంచెం సెటిల్ అయ్యేటువంటి విధానముగా ముందుకు వెళ్ళటము, వీళ్లకు కొత్తవి ఇంకేవో ఆలోచనలు చెయ్యాలి, కొత్తగా ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయాలు కొన్ని తీసుకోవటం అనేటువంటివి ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా కూడా అందరికీ బాగుంది.
విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది ఈ మాసము. బాగా చదువుకోవడానికి, చేయడానికి, మంచి ఉత్తీర్ణత సాధించడానికి అవకాశాలు. ఎందుకంటే గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు మనం అనుకూలంగా ఉందనే చెప్పాలి. లేనిపోని భయోత్పాతాలు ఏవో మనం చెప్పి ఎవరిని ఇబ్బంది కలిగించడం అనేటువంటిది మన అభిమతం కాదు ఉన్న విషయం. అంతేకాకుండా స్త్రీల వలన అంటే వీళ్ళు ఆలోచనలు తీసుకుని, అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళతో చర్చ చేసి ఎలా వెళితే బాగుంటుంది ఏమిటి అని తగు నిర్ణయాలు. ఒకవేళ వాళ్ళు సరైనటువంటి నిర్ణయము ఒకవేళ ఇవ్వలేని వాళ్ళు, తీసుకోలేని వాళ్ళు, ఆమె ఇవ్వలేకపోయింది, వీళ్ళకి ఏదైనా చిన్న అనుమానం వచ్చింది అన్నప్పుడు ఒక అమ్మవారి దేవతా స్థానంలో కూర్చొని ఒక నిర్ణయం, ఎందుకంటే స్త్రీమూర్తి ద్వారా కలిసి వస్తుంది అన్నప్పుడు భగవద్ అనుగ్రహంతో కొన్ని నిర్ణయాలు తీసుకునేటివి ఉంటాయి కదా తల్లి. అందువలన దేవాలయములో గనక కూర్చొని ఆ దేవాలయములో నిర్ణయం తీసుకుంటే, ఒకవేళ మేము దేవాలయానికి వెళ్ళము, మా అలా కూడా ఉంటారు కొంతమంది, వాళ్ళ సౌకర్యం వాళ్లకు కూడా తప్పు కాదు కదా. వాళ్లకు కూడా తల్లిని అడగవచ్చును, చెల్లిని అడగవచ్చును, స్నేహితురాలను అడగవచ్చును. వాళ్ళ వాళ్ళ సౌకర్యాలను బట్టి వాళ్ళు అడిగి ముందుకు వెళితే వాళ్లకు శ్రేయోదాయకంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఎలాంటి ఢోకా ఉండదు, సజావుగా చేసుకొనవచ్చును. సినీ రంగంలో ఉండేటువంటి వాళ్లకు వాళ్ళ వాళ్ళ వరకు వాళ్లకు కొన్ని అవార్డులు రావటము కానీ, పేరు ప్రతిష్టలు రావటము కానీ ఇలాంటివి ఏవో జరుగుతాయి.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకంటే ఈ నెల అసలు వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చు?
వివాహ ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్లకు లక్షణంగా చేసుకోవచ్చు. ఈ మేషరాశి వాళ్లకు ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే గురుడు స్వచ్ఛగతుడై ఉన్నాడు, ఇచ్చేటువంటి యోగాలను పరిపూర్ణముగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అందువలన ఏమి ఇబ్బంది లేదు, అవి అనుకూల పడతాయి కూడా. వివాహము అనేటువంటిది నిర్ణయాలు తీసుకోవచ్చును, దానికి తగిన నిర్ణయాలు తీసుకొని వివాహం చేసుకోవడం అనేటువంటిది కొంచెం సమయం పట్టవచ్చును.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి, అలానే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ నెల అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారు?
కోర్టు పరమైనటువంటి వివాదాలు ఉండేటువంటి వాళ్లకు కూడా అవి సమస్యలు తీరటానికి సిద్ధంగా ఉన్నాయి. దానికి తగిన మార్గంలో ఒక వ్యక్తి ద్వారా ఏదో చేయూత అనేటువంటిది కలుగుతుంది వీళ్లకు.
ఇంకా మిగతా మీరు అడిగినట్టుగా ఏ ఉన్నా ఈ రాశి వాళ్ళకైతే అనుకూలంగానే ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను ఒకసారి చూసుకొని జాగ్రత్తగా ముందుకు అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళకు కూడా బాగుంది. అయితే బాగుంది కదా నాకు ఎలా అయినా జరుగుతుందిలే అని అనుకోవటము కాకుండా జాగ్రత్తలు ఒకటికి రెండు సార్లు తీసుకుంటే వాళ్లకు క్షేమకరంగా ఉంటుంది అని సూచన ప్రాయము. వీళ్ళు పరిహారము విషయానికి వచ్చినప్పుడు వీళ్ళు చేసుకోవాల్సినటువంటిది ఏమిటంటే, ఈ మాసములో ఎక్కువగా గోవులకు ఏదైనా ఆకుకూర లాంటిది తినిపిస్తే, ఏ ఆకుకూరైనా కావచ్చు, గోవులకు కాస్త దాణా కానీ ఇలాంటిది ఏదైనా తిండి, గడ్డి గ్రాసము ఇవ్వటము కానీ ఈ మామూలుగా ఈ మాసములో కనీసం అంటే ఒక 5-6 సార్లు చేస్తే మంచిది.
అంటే ఏ వారం చేస్తే మంచిది?
వారానికి ఒక్కసారి, ఏ వారమైనా చేయవచ్చు. గోవుకు ఫలానా వారమే చెయ్యండి అనేది ఏం లేదు. కుజుడి యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంగళవారం చేసుకుంటే మంచిది వీళ్లకు అనేటువంటిది తెలియజేస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయస్తు.